కీచకుడు చనిపోయాడంటే అది భీముడి పనే అని సుయోధనుడు గ్రహిస్తాడు. పాండవుల ఉనికిని బయటపెట్టడానికి విరాటరాజు ఆవులను దొంగిలించమని గోగ్రహణం తన సైన్యాన్ని పంపిస్తాడు. దక్షిణ దిశ నుండి త్రిగర్తులు, ఉత్తర దిశ నుండి భీష్మ, ద్రోణ, కర్ణుల సహిత కౌరవసేన విరాటనగరంపై దాడి చేస్తారు. విరాటరాజు దక్షిణ యుద్ధంలో ఉండగా ఉత్తర దిశ నుండి కౌరవసేన వస్తోందని తెలిసి రాకుమారుడు ఉత్తరుడు భయపడతాడు. అప్పుడు బృహన్నల రూపంలో ఉన్న అర్జునుడు అతడికి ధైర్యం చెప్పి రథం తోలమంటాడు. యుద్ధభూమికి వెళ్ళాక కౌరవసేనను చూసి ఉత్తరుడు రథం దిగి పారిపోతుంటే అర్జునుడు అతణ్ణి పట్టుకొని తన అసలు గుర్తింపును వెల్లడిస్తాడు. అర్జునుడు సమీవృక్షం వద్దకు వెళ్లి దాచిన గాండీవాన్ని చేతబడతాడు. ఒక్కసారిగా నారిని సంధించగానే ఆ ధ్వనికి దిక్కులు పిక్కటిల్లుతాయి. అజ్ఞాతవాసం అప్పటికే ముగిసిందని గ్రహించిన అర్జునుడు కౌరవసేనపై విరుచుకుపడతాడు. భీష్మ, ద్రోణ, కర్ణులందరినీ తన బాణాలతో ఎదుర్కొంటాడు. చివరికి అర్జునుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దీనితో కౌరవసేన మొత్తం స్పృహ కోల్పోతుంది. అర్జునుడు విజేతగా నిలిచి ఆవులను మళ్లీ విరాటనగరానికి మళ్లిస్తాడు. దీనితో పాండవుల విజయవంతమైన అజ్ఞాతవాసం ముగిసి వారు తమ నిజరూపాలతో లోకానికి వెల్లడవుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చెయ్యండి. Please subscribe. జై శ్రీకృష్ణ.